అందరికీ నమస్తే. కేవలం ఇది ఇండియాకు సంబంధించిన అంశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జనాభా ఉన్న దేశాలకు సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా మహిళా జనాభా తగ్గటం ఆందోళన కలిగించే అంశంగా మనం చెప్పుకోక తప్పదు. సో అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, ఇది ఏ దేశానికైనా ప్రపంచానికైనా నష్టదాయని, నష్టాన్ని కలుగజేస్తుందని చెప్పుకోక తప్పదు. సో అందుకోసం మనం తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందనేది తెలియజేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ జనాభా అంటే ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటారు, ఈనాటి గర్ల్ చైల్డే రేపు పెద్ద పెద్ద మహిళలు అని చెప్పుకోక తప్పదు. సో అందుకోసం ఏదైతే ఉందో సామాజిక సమతుల్యం దెబ్బతింటది, ప్రకృతి సమతుల్యం దెబ్బతింటది. ఆ విధంగా చూసినప్పుడు జనాభా తగ్గిపోవటం వల్ల అనేక ప్రమాద గంటికలు మోగుతాయి. సో బ్రహ్మచారుల సంఖ్య పెరుగుద్ది, వివాహ వ్యవస్థ వివాహ వ్యవస్థే కాదు ప్రకృతి సమతుల్యం కూడా దెబ్బతింటది. అంటే ఏదైతే ఉందో సాధికారత ఏదైతే ఉన్నదో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో మగపిల్లలు ఎక్కువ ఆడపిల్లలు తక్కువ అనే కల్చర్ కూడా ఒకటి ఉన్నది. సో ఇది అన్ని దేశాల్లో ఉన్నదా మన దేశంలో ఉన్నదా అనేది చూడాలి. పిల్లల్ని సో ఆడపిల్లలు లేకపోతే కరువు అయితే మనకు అమ్మ ఉండదు, అక్క ఉండదు, చెల్లి ఉండదు, కనడానికి అమ్మ ఉండదు, రాఖీ కట్టడానికి అక్క చెల్లెళ్ళు ఉండరు, పెళ్లి చేసుకొని కాపురం చేసుకోవటానికి భార్యలు ఉండరు, కంటానికి ఆడపిల్లలు ఉండరు. సో ప్రకృతికి వ్యతిరేకంగా పోయినటువంటి కులాలు భారతదేశంలో వాటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మేకపోత గాంభీర్యాన్ని. సో అది పరిస్థితి. అందుకోసం ఏ దేశంలోనైనా ముఖ్యంగా ప్రపంచంలో ఈ సమస్య ఛాలెంజింగ్గా ఉన్నది. మగపిల్లలు ఎక్కువ ఆడపిల్లలు ఎక్కువ అనే సమస్య ఉన్నది. సో భ్రూణ హత్యలే దీనికి ప్రధానమైన కారణం అని చెప్పేసి చాలా కాలంగా మా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తరపున చెప్తా ఉన్నాం. న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కాదు, అనేక వేదికలు ఇదే చెప్తున్నటువంటి మాట, అనేక సర్వే నివేదికలు కూడా ఇదే చెప్తానే. మగపిల్లలు ఎక్కువ మంది జన్మిస్తున్నారు, ఆడపిల్లలు తక్కువ మంది జన్మిస్తున్నారు అంటే ప్రకృతి సిద్ధంగా అట్లా ఉండదు. ఒక ఐదో పదో యాభయో ఎక్కువ తక్కువ ఉంటుందేమోలే కానీ సో వెయ్యి మంది మగపిల్లలకి ఏడు వందల మంది, ఆరు వందల మంది, ఎనిమిది వందల మంది ఆడపిల్లలు పుడుతున్నారనేది ఎక్కడ ఏం జరుగుతుందో మీకు తెలుసు. స్కానింగ్ సెంటర్లు ఏం ఏం ఎట్లా నడుపుతున్నారో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నర్సింగ్ డిపార్ట్మెంటు, ఎంఎస్ డాక్టర్లు, గైనకాలజీ డాక్టర్లు ఏం చేస్తున్నారో మీరు అర్థం చేసుకుంటే అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. సో ఇది ఏమైనప్పటికీ ఇది అంత జాతికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు, ప్రపంచానికి అసలే మంచిది కాదు. సో అవన్నీ దానికి సంబంధించిన ఆడపిల్లల్ని చంపిన వాళ్ళందరినీ మీద కూడా కడుపులోనే భ్రూణ హత్యలు చేసినటువంటి వాళ్ళందరి మీద మర్డర్ కేసులు పెట్టి జైలుకి పంపాల్సిన సమయం ఆసన్నమైంది. లేకపోతే ప్రపంచ సమతుల్యత దెబ్బతింటది. వాటి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను.
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలంటారు. సో ఇప్పుడు కూడా ముప్పై నలభై ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి కానటువంటి యువతను మనం చూస్తూ ఉన్నాం. అమ్మాయిల కొరత ఒకవైపు పెట్టి పాడి పీడిస్తూ ఉన్నది. దేశ జనాభా చైనా లాంటి దేశాల్లో అమ్మాయిలు లేకపోవడం, ముప్పై మిలియన్ల మంది బ్రహ్మద బ్రహ్మచారులు ఉన్నారంటే చైనాలో మనం చూడాలి. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు ఆ దేశ జనాభా లెక్కల సందర్భంగా ఇది ప్రకటించారు. సో చూడండి పరిస్థితి పరిస్థితి నెట్టేయబడదు. సగటు దేశంలో నూట పదకొండు మంది పురుషులు ఉంటే కేవలం అంటే నూట పదకొండు చైనా వాళ్ళకి సంబంధించి నూట పదకొండు మంది మగపిల్లలు ఉంటే వారి మగ నూట పదకొండు మంది మగవాళ్ళు ఉంటే వంద మందే మహిళలు ఉన్నారు, యువతులు ఉన్నారు. అంటే మా నూట పదకొండు మంది యువకులు ఉంటే నూట వంద మంది యువతులు ఉన్నారు. అంటే చూడండి పదకొండు మంది అంటే ఆ విధంగా ఏదైతే ఉన్నదో మగపిల్లలు ఎక్కువ ఉండటం, ఆడపిల్లలు తక్కువగా ఉండటం, ఇది చైనాలో ఒక పిల్లల్నే కంటం అనే ఏదైతే ఉన్నదో ఆ ఒక్కళ్ళు మగపిల్లలు కావాలని చెప్పేసి ఆడపిల్లల్ని కడుపులను చంపేసే వ్యవస్థ. అంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. సో మనం అర్థం చేసుకోవచ్చు నేషనల్ లెవెల్లో ఉన్నదంటే అది ఇంటెన్షనల్గానే జరుగుతూ ఉన్నది. అది మళ్ళీ ఇంక విస్తరించింది అనుకోండి, మగపిల్లలకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వటం, ఆడపిల్లలకి తక్కువ ప్రయారిటీ ఏంటంటే కడుపులో చంపేస్తున్నట్టుగా లెక్క కదా. సో ఇదేమంత మంచిది కాదు. సో దీంతో పాటు ఆడపిల్లల కొరతకి బాలికల అక్రమ రవాణా ఏదైతే ఉందో, ఉమెన్ ట్రాఫికింగ్ కానీ గర్ల్ చైల్డ్ ట్రాఫికింగ్ అనేది అది పెద్ద ఛాలెంజింగ్గా ఉన్నది. దాన్ని అధిగమించాల్సిన అవసరం అయితే ఉన్నది. ట్రాఫికింగ్ మీద ఉక్కుపాదం మోపాలి, అది ఏ దేశమైనా, చైనా కానీ ఇండియా కానీ ప్రపంచం ఎవరైనా కానీ. సో ఆడపిల్లల ఇండియాకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు జెండర్ ఇన్ఈక్వాలిటీ ఒకటి ప్రధానం అని అనొచ్చు. వెయ్యి మంది యువకులు ఉంటే తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది యువతులు ఉన్నట్టుగా మనకి ఇండియాలో మనకు అర్థమవుతుంది. ఈ స్త్రీ పురుష నిష్పత్తిని మనం చూసినప్పుడు సామాజిక కట్టుబాట్లు, ఆచారాలు, శాఖలు అంటూ చెప్పుకొచ్చే సామాజిక వర్గాలన్నీ కూడా బ్రేక్ చేసే అబ్బాయిలు అబ్బాయిలకు అమ్మాయిలు దొరికితే చాలనే పరిస్థితులకు నెట్టేయబడ్డారు. ఇది ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు, కుల పెద్దలు బాధ్యత చెప్పాలి. ముఖ్యంగా అమ్మమ్మ నాయనమ్మ వ్యవస్థ బాధ్యత బాధ్యులు. వీళ్ళని జైల్లో పడేయాలి. ఆడపిల్లని కడుపులను చంపేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో, నాయనమ్మనైతే నాయనమ్మని, అమ్మమ్మనైతే అమ్మమ్మని తీసుకెళ్ళి జైల్లో పడేయాలి. ఆ డాక్టర్ ఎంఎస్ డాక్టరా, గైనకాలజీ డాక్టరా, ఇంకొక విభాగానికి సంబంధించిన డాక్టరా, వాళ్ళని ఖచ్చితంగా జైల్లో పడేయాలి. ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులని ఇద్దరిని జైల్లో పడేయాలి. ఖచ్చితంగా విచారణ జరపాలి. సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిప్పాలి. కోర్టు చుట్టూ తిప్పటమే కాదు, వాళ్ళని జైలుకి పంపించాలి. ఆ విధంగా మాత్రమే లింగ వివక్ష పోతుందని చెప్తే చెప్తూ మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.